జనరల్గా మన వరలక్ష్మి వ్రతానికి తాంబూలం తీసుకోవడానికి ముత్తైదులను పిలుస్తాం మనం. ఇప్పుడు చాలామంది ఏంటంటే వచ్చాక మనం ఏమి ఇచ్చాము అన్నది తప్ప అసలు శాస్త్రం ప్రకారం అయితే ఒక పసుపు కుంకుమ ఇచ్చి కాళ్ళకు పసుపు రాస్తే సరిపోతుందా అండి? లేకపోతే జాకెట్ ముక్క కంపల్సరీగా ఇవ్వాలి, పసుపు కుంకుమ ఇవ్వాలి, శనగలు ఇవ్వాలి, ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా?
మామూలుగా మీరు చెప్పినట్టు ఇవాళ ఆర్భాటాలు ఎక్కువైపోయింది, అసలు పక్కకి వెళ్ళిపోతుంది, ఆర్భాటాలు ముందుకు వస్తున్నాయి. అదైతే నిజం. అది రోజు రోజుకి ఇంతింత వటుడింత అన్నట్టుగా పెరిగిపోతూనే ఉంది.
ఎక్కువ అవుతుందండి.
ఆర్భాటాలు కాదు మనకు కావాల్సింది. అక్కడ అమ్మవారి మీద మనం భక్తి శ్రద్ధలతో మన ఇంటికి వచ్చినటువంటి ముత్తైదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అమ్మవారిగా భావన చేసి మన దగ్గర ఉన్నటువంటి పూర్వపు నుంచి వస్తున్నటువంటిది ఏమిటంటే దీనికి మామూలుగా మీరు చెప్పినట్టు బొట్టు పెడతారు, గంధము, పసుపు, చక్కగా కాళ్ళకి పసుపు రాస్తారు, సూత్రాలకి పసుపు ఇవ్వటం, కాళ్ళకి పసుపు రాయటం, తాంబూలం, పండు, తాంబూలము, శనగలు, చలిమిడి ఇస్తారు. చలిమిడి కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి ఆనవాయి మంగళవారం వరకు ఆనవాయితీ ఉంటుంది కొందరు. దీనికి మటుకు శనగలు కూడా ఖచ్చితంగా ఇస్తారు.
జాకెట్ ముక్క కంపల్సరీగా ఇవ్వాలా అండి?
జాకెట్ ముక్క కంపల్సరీ ఇవ్వాలని మా చిన్నతనం నుంచి నేనైతే చూడలేదండి. తర్వాత కాలక్రమేణా ఏంటంటే పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాం, మనకు మనమే పెంచుకుంటున్నాం.
ఒకటికొకటి అలా పెంచుకుంటూ
మన దగ్గర శక్తి ఉండి శక్తి వంచనకి మటుకు చేయకూడదు, శక్తి మించి చేయకూడదు. మన దగ్గర శక్తి ఉండి కూడా మనం పెట్టకపోతే అది లోభం అవుతుంది. కాబట్టి ఆ అమ్మవారికి ఇచ్చేటటువంటి దాంట్లో మనకు శక్తి ఉంటే జాకెట్ ముక్క, లేదంటే చీర జాకెట్, ఏదైనా సరే మన శక్తిని మించి మటుకు పెట్టకూడదు. కొంతమంది ఇక్కడ శనగలు పెడతారు, కొంతమంది ప్రాంతాల వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పెసలు ఉంటాయి చూసారా, వాటిని నానబెట్టి కొంచెం మొలకలు వచ్చేట్టుగా చూసి ఆ మొలకలు వచ్చినవి ఇస్తూ ఉంటారు. అది వారి ప్రాంతాచారం, ఇంటి ఆచారం బట్టి ఉంటుంది. అయినా సరే ఇలా ఇంతవరకు ఇవ్వటమే ఉంటుంది. కొందరు దక్షిణ కూడా ఇస్తారు. కొంతమంది ఈ దక్షిణ ఇచ్చే దాంట్లో కూడా ఇంకొక తేడా, ఇవాళ శుక్రవారం దక్షిణ పెడితే ఎలాగూ లక్ష్మీదేవి కదా అని అంటూ ఉంటారు. అది ఇటువంటివన్నీ ఎలా ఉంటాయంటే వారి వారి ఇంటి ప్రాంత ఆచారాలను బట్టే ఉంటాయి. సాధారణంగా అయితే మనకు ఎవరికన్నా ఇచ్చేటప్పుడు ఎంతో కొంత ఒక రూపాయి డబ్బులో ఏదో ఒకటి పెట్టి తాంబూలంలో ఇవ్వటం అన్నది పూర్వపు నుంచి మనం చూస్తున్నటువంటి పెద్దవాళ్ళ దగ్గర చూస్తున్న ఆచారం ఇది. దాంట్లో ఒక పండు, పువ్వు, ఇలాంటి మంగళకరమైనటువంటి ద్రవ్యాలని పెట్టటము, పరిమళభరితమైనటువంటివి, మంచి వాసన వచ్చేటటువంటి గంధాన్ని పూయటం, ఇట్లాంటివి చేయాలి. వాట్ల మీద మనం శ్రద్ధ చూపించాలి. అంతేగాని మనం ఫ్యాషన్ ఫ్యాషన్గా ఇట్లా ఇట్లా చేతులకి ఇచ్చేసి వాళ్ళ కాళ్ళకి పసుపు ఎవరు రాస్తున్నారు చెప్పండి? కాళ్ళకి పసుపు రాస్తే మా ఇంట్లో ఉన్న మార్బుల్స్ పాడైపోతాయి, మా ఇంట్లో టైల్స్ పాడైపోతాయి అని అనుకుంటారు కదా.
అవునండి.
సహజంగా లోకంలో జరుగుతున్న విషయం అదే. ఇంకా లేకపోతే ఆ కాళ్ళు తుడుచుకునే పట్టా తెచ్చి కింద వేస్తున్నారు, అది వేయొద్దంట నేను.
అవునండి.
కరెక్టే, అది వేయకూడదండి. ఏదైనా గుడ్డ పెట్టండి, కింద నేల పాడవుతుందంటారా, నేను ఒప్పుకుంటాను. నేల పాడైతే ఎందుకంటే పసుపు అంటితే పోదు, మచ్చలు మచ్చలుగా ఉంటుంది. కాబట్టి కింద ఏదైనా గుడ్డ లాంటిది వేస్తే కాళ్ళు తుడుచుకుంటే పట్టాలు మటుకు వేయద్దు దయచేసి. ఎందుకంటే మనం అక్కడ ఏం చేస్తున్నాం, ఊరంతా తిరిగి వచ్చిన కాళ్ళు తుడుచుకొని మళ్ళీ అక్కడికి వచ్చి అమ్మ కూర్చోను కాళ్ళు పెట్టు అని అంటున్నాం కదా, అది తప్పే కదా. అందుకని ఒక మంచి ఉతికిన గుడ్డే, కొత్త గుడ్డ ఏం అక్కర్లేదు, దానికి పట్టుగుడ్డ అంతకంటే అక్కర్లేదు. మామూలుగా ఉండేటటువంటి ఉతికిన గుడ్డ ఏదైతే ఉంటుందో, పాత టవల్స్ అయినా ఉంటాయి కదా, కాటన్ చీరలైనా ఉంటాయి కదా, వాటిలో ముక్కలు వేసి కింద వేస్తే సరి. అలాంటి చిన్న చిన్నవి మనం గమనించుకొని చేస్తే అమ్మవారి అనుగ్రహానికి మనం పాత్రలు మొత్తం. అమ్మవారికి పెట్టేటటువంటి పువ్వులు కూడాను మంచి వాసన వచ్చేటటువంటి పువ్వులను పెట్టమంటారు. చూడండి, అమ్మవారికి ఆషాఢ మాసంలో శాకంబరిగా వచ్చింది కదా.
అవునండి.
అంటే మనం చూడండి, ఒక 4-5 కిలోల కూరగాయలు తెస్తేనే మనం ఏమనుకుంటాము, బరువు, అమ్మో అమ్మో అని అనుకుంటాము. అట్లాంటిది మరి కరువు వచ్చింది, నా బిడ్డలు ఆహారానికి అలమటిస్తున్నారు అని చెప్పి ఒళ్ళంతా కూరగాయలు పెట్టుకొని ఆవిడ శాకంబరిగా వచ్చింది కదా, అలిసిపోయింది ఆ తల్లి. అందుకని ఇప్పుడు వచ్చేటటువంటి పువ్వులు మంచి వాసన వచ్చేటటువంటి జాజి పువ్వులు ఉంటాయి చూసారా. అందుకే అమ్మవారికి ఈ మాసంలో పూలంగా అలంకారం చేస్తారు. అమ్మవారికి మంచి పరిమళ భరితమైనటువంటి పువ్వులని, మల్లె పువ్వులు, జాజి, ఎక్కువగా విరజాజి పూలు వస్తాయి, జాజి పూలు, చామంతి పూలు, అదేవిధంగా కదంబ పుష్పాలు, కలువ పువ్వులు. ఎందుకంటే నేను ఉండేటటువంటి ఆవాసం స్థానం అని చెప్పింది కదా ఆ కలువ పువ్వు కూడా.
అవునండి.
అందుకని కలువ పువ్వుల్ని ముఖ్యంగా మారేడు దళాలని కూడా లక్ష్మీదేవికి సమర్పించడం వల్ల ఆ తల్లి కృపకి మనందరం కూడా పాత్రలు అవుతాం. ముందు లక్ష్యం ఎక్కడ ఉంటుందో లక్ష్మి అక్కడ ఉంటుంది.